అంబేద్కర్ 133 జయంతిని ఇఫ్టు అనుబంధ అభ్యుదయ పెయింటర్స్ అండ్ ఆర్టిస్ట్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇందిరానగర్ మరియు బసివిరెడ్డిపేటల నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజానీకానికి హక్కులు, అవకాశాలతో ఉన్నత ఆశయాలతో కూడిన రాజ్యాంగాన్ని పాలకులు తమ స్వార్థపూరిత ఆలోచనలతో దుర్వినియోగం చేశారని, తమ తప్పులు కప్పిపుచ్చుకునేందుకు రాజ్యాంగంలోని సాంకేతిక అంశాలను ఉపయోగించుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు పాల్గొన్నారు. నిడదవోలు మండలం అట్లపాడు గ్రామంలో నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాస్ నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్రం ముఖ్యమంత్రి చేయనంత అభివృద్ధి సంక్షేమ పథకాలను అందిస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరేనే అన్నారు. కుల, మత, రాజకీయాలకు అతీతంగా లంచాలకు తావు లేకుండా పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి పనులే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఘన విజయాన్ని అందిస్తాయన్నారు. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వెయ్యాలని ఓటర్లను అభ్యర్థించారు. నిడదవోలు నియోజకవర్గంలోని 17వ వార్డు సబ్బరాజ్పేటలో తెలుగుదేశం, జనసేన మరియు భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార జనచైతన్య రథయాత్ర కార్యక్రమాన్ని బూరుగుపల్లి శేషారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్, నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల సమన్వయకర్త BVSN Prasad పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
తల్లి, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు.
అందులో ఒకసారి దగ్గర ఉండండి.
ఒకటి కమలానికి వెయ్యాలి, ఒకటి గాజు గ్లాస్. ఏమ్మా, కమలం ఎంపీ అభ్యర్థి ఏమో పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి వీరు దుర్గేష్ గారు. ఒకటి కమలానికి, ఒకటి గాజు గ్లాస్. ఏమ్మా,
గ్లాస్.
కమలానికి, ఒకటి గాజు గ్లాస్. ఫస్ట్ ఓటు నేను చెప్తాను. గాజు గ్లాస్కి కమలానికి అమ్మా. మన దుర్గేష్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి, ఒక ఓటు గాజు గ్లాస్కి, ఇంకో ఓటు కమలానికి.
మూడు చెప్పాలండి.
గట్టిగా చేసి పెట్టాలి. మీరు ఎడ్యుకేట్ చేయాలి అందరినీ, పీపుల్ని. అంటే సైకిల్ ఉండదు, అందుకని కమలానికి ఒక ఓటు, గాజు గ్లాస్కి ఓటు. మీ అందరి భవిష్యత్తు కోసమే. వాళ్ళు మా భవిష్యత్తు అయిపోయింది అది.
రైలు దిగారా?
అందరూ అమ్మా, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు.
అందరూ గాజు చేయాలి.
ఒకటేమో కమలానికి, ఒకటి గాజు గ్లాస్. తల్లి, కమలానికి ఒక ఓటు, గాజు గ్లాస్. మన ఎమ్మెల్యే అభ్యర్థి దుర్గేష్ గారు ఒక ఓటు ఆయనకి, ఒక ఓటు పురంధరేశ్వరి గారు, ఒక ఓటు కమలానికి, ఒక ఓటు గాజు గ్లాస్కి. అందరికీ చెప్పాలి అంటే గుర్తు, సైకిల్ కన్ఫ్యూజన్, అందుకని కమలం గాజు గ్లాస్ సపోర్ట్ చేయండి. హలో అన్నయ్య, సంతోషం. మన అయ్యే పర్లేదు, మన ఎమ్మెల్యే అభ్యర్థి ఇప్పుడు ఆయనకి ఇచ్చారు, ఏం పర్లేదు కదా. మనకి ఎమ్మెల్యేగా జనసేనకి ఇచ్చారు గాజు గ్లాసు, దానికి వేసి గెలిపించుకోవాలి, మళ్ళీ మనం పనులు చేసుకోవాలి. అలాగే పార్లమెంట్కి వచ్చి కమలం, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి కమలానికి, ఒకటి గాజు గ్లాసు. గుర్తు పెట్టుకుని అందరికీ చెప్పాలి మనం అందరం.
ఇంకా 4 ఇళ్ళు ఉన్నాయి.